హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజైతే మా చెల్లి మీకు జన ఫ్రై ఈజీగా ఎలా చేయించుకోవాలో చూపిస్తుంది. దీనికోసం అయితే చిన్నగా తరుక్కున్న ఒక చిన్న ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకోవాలి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగానే ఉడికించుకున్న జన. కళాయి తీసుకొని దాంట్లో నూనె వేసుకొని అది వేడైన తర్వాత ఫస్ట్ పచ్చిమిరపకాయ చీల్చేసుకున్న ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలండి. దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఫస్ట్ నూనెలో వేస్తే చిటపట్లాడతాయి కాబట్టి ఉల్లిపాయలు వేసుకొని కరివేపాకు వేసుకున్నట్లయితే మన చేయి మీద తులదనమాట. ఇదొక టిప్ అనుకోండి. ఇలా వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత దాంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా వేపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అల్లం వెల్లిగడ్డ బాగా వేగిన తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని దాంట్లోనే రుచికి తగ్గట్టు ఉప్పు అనేది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఇది ఒక 5 నిమిషాలు వేపిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న జనా పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేయాలండి. అదేనండి చేపగుడ్లు వేసేసుకోవాలి. చేపగుడ్లు ముందుగానే ఉడకబెట్టుకుంటే ఉడకబెట్టినప్పుడు కొంచెం అది ఇలా ముక్కలు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉన్నట్టు ఉంటుంది, ఇలా చక్కగా గట్టిగా అవుతుందన్నమాట. ఉడకబెట్టకుండా వేస్తుంటే అది నీచు వాసన వస్తుందండి. అందుకే నేను చక్కగా ఉడకబెట్టేసుకున్నాను. ఇక్కడ ఉడకబెట్టుకున్న పీసెస్ని దీంట్లో వేసుకొని అది బాగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దాంట్లో మీ ఇంట్లో ఏ గరం మసాలా ఉంటే ఆ గరం మసాలా వేసుకోండి. మా ఇంట్లో అయితే మా అత్తమ్మ స్పెషల్గా చేస్తుందనమాట గరం మసాలా, అది ఉంది, నేను దీంట్లో వేసుకున్నాను. దీంట్లో చికెన్ మసాలా, మటన్ మసాలా ఏదన్నా వేసుకోవచ్చు, మనం బయట నుంచి తెచ్చింది. అది కూడా బాగా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత దాంట్లోకి మనకి రుచికి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 స్పూన్ అయితే వేసింది మా చెల్లి. వేసుకొని దాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఆ కారం అంతా గుడ్లకి బాగా పట్టాలి. మనకి మొత్తం ఇలా కారం అంతా పట్టేసి ఉడికిందని తెలియడానికి అది బాగా వేగిపోయిన తర్వాత దాంట్లో నుంచి నూనె అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు జన ఉడికిందని మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అంటే కొంతమందికి తెలిసి ఉంటుందిలేండి, అప్పుడే ఫస్ట్గా వంట చేసే వాళ్ళకి తెలియదు కదా, అందుకు వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. వేగిపోయిన తర్వాత ఆప్షనల్ అండి, కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నాన్ వెజ్ వాటిల్లో కొత్తిమీర వేసుకుంటేనే బాగుంటుందని మా చెల్లి ఫీలింగ్ అనమాట. అంతేనండి, ఇంకా జనా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ జనా రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేపు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.